నా పేరు మోహన్ రెడ్డి, మాది ఉప్లూరు గ్రామం, కమ్మర్పల్లి మండల్, నిజామాబాద్ జిల్లా. మాకు పొలం ఉంది. పొలంలో కలుపు నివారణకు పారిజాతం వాళ్ళ కంపెనీ వాళ్ళది దహాన్ అనేది గడ్డి మందు వాడడం జరిగింది. దాంతో మాకు గడ్డి జాతి కానీ వెడల్పాకు జాతి కానీ ఏవి కూడా కలుపులు లేవు, అన్నీ పోయినాయి. అట్లనే పంట కూడా చాలా ఇంపుగా ఉంది. అట్లనే ఇల్లింగ్ కూడా చాలా వస్తా అనుకుంటున్నాం. రైతులందరూ కూడా ఈ దహాన్ గడ్డి మందుని వాడాలని కోరుతున్నాం.
అందరూ విన్నారు కదండి రైతు సోదరుల మాటల్లో. ఒక్కసారి దహానాన్ని కలుపు మందు వాడిన తర్వాత ముప్పై నుంచి ముప్పై ఐదు రోజుల వరకు అతనికి కలుపు అనేది నివారణ ఉండడం జరిగింది. ఈ మందు ఒకసారి వాడడం వల్ల ఇందులో ఉన్న బీటీజీ టెక్నాలజీ వల్ల కలుపు అనేది నివారిస్తూనే పిలకలు అధికంగా పెరుగుతూ గ్రోత్ అనేది రావడం జరిగింది. దీనివల్ల అతనికి అధికంగా ఈల్డ్ వచ్చే ఆస్కారం ఉందని కూడా అతను రైతు సోదరులు మనకు చెప్తున్నారు. ధన్యవాదాలు. Thank you.